విశాఖ శారదాపీఠం మఠాల వద్ద అడ్వకేట్ కమిషనర్ విచారణ నిర్వహించారు. తిరుమల గోగర్భం జలాశయం సమీపంలోని విశాఖ శారదాపీఠం ఆక్రమణలకు పాల్పడిందంటూ Tiru Kshetrala Parirakshana Samithi నేత తుమ్మా omkar ఆరోపించారు. గతేడాది తితిదే ఈవోకి ఫిర్యాదు చేసినా స్పందించలేదన్నారు. దీంతో హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. శారదాపీఠం నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన భవన నిర్మాణాలకు తితిదే సమర్థిస్తోందని omkar విమర్శిస్తున్నారు.
ఒక్క ఈ విశాఖ శారదాపీఠాన్ని కాపాడేదానికి టీటీడీ చాలా ఉల్లంఘనలు చేసింది, చరిత్రలో లేదు. టీటీడీ ఏర్పడి 90 సంవత్సరాలైంది. ఈ 90 సంవత్సరాల చరిత్రలో ఇలాంటి భూ కబ్జాలు, అక్రమ కట్టడాలు మనం ఎప్పుడు చూడలేదు. 2020 సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విశాఖ శారదాపీఠం వారు కబ్జా చేసినటువంటి స్థలాన్ని రెగ్యులరైజ్ చేశారు. ఖచ్చితంగా ఆ జీవోని కూడా మేము ఛాలెంజ్ చేస్తాము. ఆ జీవో ఈ మఠానికి వర్తిస్తే ఈ రాష్ట్రంలో మఠాలు, దేవాలయాలకు సంబంధించిన స్థలాలు ఎవరెవరైతే కబ్జాలు చేశారో వాళ్ళందరికీ రెగ్యులరైజ్ చేయండి, అందరికీ ఒకే న్యాయం చేయండి, అందరికీ ఒకే చట్టం పెట్టండి. మరి విశాఖ శారదాపీఠం ఏమైనా చట్టాలకు ఏమైనా అతిథులా? వీరి కోసం ఇంత వ్యవస్థ, ఇంత ఏంది నాకు అర్థం కావట్లేదు. కళ్ళ ముందు కనిపించేటువంటి ఇన్ని కట్టడాలు జరుగుతా అంటే మరి ఏంటి, ఎక్కడ పోయింది చట్టం, ధర్మం? తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ తిరుమలలో చెప్పేది ఏంది? ధర్మో రక్షతి రక్షిత. తిరుమలలో ధర్మం ఉందా అండి? ఇప్పుడు చూస్తా అంటే ఈ పరిస్థితుల్ని మొత్తం అధర్మం నడుస్తుంది. మేము ధర్మారెడ్డి గారిని అడుగుతున్నాం, ధర్మారెడ్డి గారి పేరులో ధర్మం ఉంది, కానీ ఆయన చేసేది మొత్తం అధర్మమే.